సో మా ఊరికి వచ్చాను కదా, village lo na routine చూపిస్తాను ఈరోజు మీకు, అమ్మ ఏమేం పనులు చేసుకుంటుంది అనేసి. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను aswini. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను. ఊర్లో ఉన్నప్పుడు ఏంటంటే మార్నింగ్ ఎక్కువసేపు నిద్రపోవాలనిపించదు, త్వరగా మెలకువ వచ్చేస్తుంది, అదొక గుడ్ థింగ్ అసలు. ఇంకా లేచాను ఫైవ్ థర్టీకి అట్లా, ఫ్రెష్ అయ్యాను. ఈ మనిషిని అమ్మ ఎత్తుకుంది. సో ఈరోజు అమ్మ మొత్తం బ్లాంకెట్స్ అవి ఇవి వాష్ చేసుకుంటుంది, ఎందుకంటే దివాళీ ఉంది కదా, అమ్మ వాళ్ళకి వ్రతం ఉంది, నోములు ఉన్నాయి. సో అందుకనేసి ఇల్లంతా క్లీన్ చేయాలి. అందులో మేము తిరుపతికి వెళ్తాం కదా ఈ వంశ పుట్టింటికల కోసము. సో మళ్ళీ అమ్మకి కుదరదు, మేము పండగ ముందు రోజు లేదా టూ డేస్ ముందు అట్లా వస్తాము, అప్పటికప్పుడు పని చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసుకుంటుందంట.
ఫ్రెష్ అయ్యి కాఫీ తాగుతున్నాను. ఇక్కడ ప్యాకెట్ పాలు తెచ్చుకునే పనే లేదు అసలు. మా పెద్దమ్మ వాళ్ళకి ఆవులు ఉన్నాయి, అక్కడే తీసుకొస్తుంది అమ్మ.
నా బాబుతో అయితే కాసేపు ఆడుకుంటాను. ఏమైందమ్మా? సిగ్గు సిగ్గు. వీడికి ఏంటంటే టూ డేస్ నుంచి కొంచెము ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు అనమాట, గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తున్నాడు కదా కన్నమ్మ.
ఇందాక చెప్పాను కదా అమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి దీపావళికి అనేసి, అందుకనేసి ఇల్లంతా క్లీన్ చేయాలి. దానికోసం ఫస్ట్ అయితే బ్లాంకెట్స్ అన్నీ వాష్ చేసుకుంటుంది, మ్యాట్స్ బ్లాంకెట్స్ ఇవి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏమో దోశ అండ్ చట్నీ. చట్నీ నేనే చేశాను, చేశానంటే జస్ట్ పల్లీలు ఫ్రై చేశాను అంతేలేండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా. ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇవాన్షిని నేను చూసుకునే పని చాలా తగ్గిపోయింది. వాడు మా అమ్మ మా నాన్న దగ్గరే ఎక్కువ ఉంటున్నాడు, నాన్న దగ్గర.
ఇవాన్షిని కూడా రెడీ చేసేసాను. ఇదొక పని, పెద్ద పని అయిపోయినట్టు కదా నాన్న.
ఇంకా ఆఫ్టర్నూన్ పూర్ణం కుడుములు చేస్తుంది. లంచ్లోకి ఏమో అన్నం రసం చేసేసింది. ఇది కొంచెం చిన్నగా చేస్తేనే కుడుములు టేస్ట్ బాగుంటాయి. సో అందుకని చాలా చిన్నగా చేస్తుంది అమ్మ. ఈ పూర్ణం ఎలాగంటే కందిపప్పు లేదా శనగపప్పు ఏదో ఒకటి తీసుకోవచ్చు. మేమైతే కందిపప్పు యూజ్ చేసాము. కందిపప్పు ఉడికించుకొని అందులోకైతే బెల్లము ఇలాచి వేసుకొని రుబ్బుకోవాలి. ఇది మిక్సీ పట్టింది కాదండి, రుబ్బుకోవాలి. ఇది మిక్సీ పడితే కొంచెం వాటర్ వాటర్ లాగా అయిపోతుంది, అందుకని రుబ్బిందమ్మ. ఎప్పుడూ అంతేలేండి, ఇంక ఇక్కడ ఊర్లో అంటే రుబ్బడమో లేకపోతే రోట్లో దంచడమో ఎక్కువ చేస్తారు మిక్సీలు ఉన్నా కూడా. ఇంక ఇక్కడ ఈ ఈ చిన్న చిన్నగా రేకులు రుద్దుకోవాలి, అదే పూరీల్లాగా. వాటిల్లోకి ఇట్లా పూర్ణం అయితే ఫిల్ చేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిల్ని గ్యాప్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. అట్లా ఏమన్నా కొంచెం హోల్ ఉన్నా కూడా పూర్ణం అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది, మొత్తం అంతా నల్లగా అయిపోయి ఆయిల్ కిందకంతా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మిగిలినవన్నీ ఇవి వేసి ఫ్రై చేసుకుంటాం కదా, అవన్నీ నల్లగా వచ్చేస్తాయి.
ఏం చేయగలరు వాళ్ళు, ఊరు లేకుంటే బాగుంటుంది కదా.
సో ఫిల్లింగ్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా వే చేసుకోవాలి. ఇంకా కుడాలైతే చేసేసింది మా అమ్మ. చూడండి గైస్ ఎన్ని బట్టలు వాష్ చేసిందో. నేనైతే ఇవి వాషింగ్ మిషన్లో కూడా ఒక నాలుగు రోజులు వేస్తానేమో బ్లాంకెట్స్ అన్నీ, ఇవాంశ బట్టలు, నా బట్టలు, మా నాన్నవి, ఇన్ని బట్టలు వాష్ చేసింది. అది కూడా ఒక త్రీ అవర్స్ కూడా తీసుకోలేదు మా అమ్మ. ఎంత గ్రేట్ కదా అసలు. మనకి వీళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంటుందబ్బా. మా అమ్మ అయితే చాలా చాలా గ్రేట్. లవ్ you మా. ఇంకా ఇది ముందు రోజు వ్లాగ్ అండి. నేను మీకు మార్నింగ్ రొటీన్ చూపిస్తానన్నాను కదా, సో ఆఫ్టర్నూన్ వరకు అట్లనే తీసాను. నాకు ఇక్కడ వీడియో కంటెంట్ రావట్లేదు, ఎందుకంటే నేనేం పని చేయట్లేదు కదా, అందుకేనో ఏంటో. కానీ ఇది ముందు రోజు తీసున్నాను. ఎంత వర్షం అంటే అసలు నాన్ స్టాప్గా నైట్ మొత్తం పడింది, అయినా కూడా డేలో కూడా పడుతుంది. టైం అయితే అప్పుడు ఎయిట్ అవుతుంది, అయినా కూడా ఎట్లుంది చూడండి వెదరు. ఇంకా చల్లగా ఉందని నేను కూడా లోపలే ఉండిపోయాను, అంత చల్లగా ఉంది. ఎంత వర్షం వచ్చింది మరి. బట్టలన్నీ మా అమ్మ వాష్ చేసింది నైట్లో. ఇంకా వాష్ చేసినప్పటి నుంచి వర్షం వస్తూనే ఉందన్నమాట. వెదర్ మాత్రం చాలా బాగుంది. కానీ కొన్ని రీల్స్లో చూస్తాం కదా, వర్షం అందరికీ హ్యాపీ కాదు. అందరికంటే ప్రాబ్లం ఎవరికంటే రైతులకండి. ఈ వర్షం సీజన్లో రాకుండా ఈ మధ్యన ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తుంది. అయితే పంట తీసినప్పుడు లేదా పంట వేసినప్పుడు రెండు సార్లు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి ప్రాబ్లమే పాపం. తీసినప్పుడు వస్తే పంట అంతా వేస్ట్ అయిపోతుంది, వేసినప్పుడు వస్తే అవి విత్తనాలు వేస్ట్ అవ్వడము ఏదో ఒకటి అవుతుంది, లేదా మళ్ళీ ఇంకొకసారి విత్తనాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా అసలు అయితే ఇక్కడే ఇంత వాటర్ వెళ్తుంది చూడండి మా ఇంటి ముందట వర్షం వల్ల. ఇంకా పొలాల్లో అయితే నిండిపోయాయంట. మా నాన్న కూడా మార్నింగే వెళ్ళి పొలంలో వాటర్ అంతా తీసేసి వచ్చారు. అంటే బయటికి కొట్టేస్తారులేండి అవి. అదండి వీడియో, చాలా చిన్న వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.